ప్రభువునందు ప్రియమైనటువంటి వారులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభం తెలియజేస్తున్నానండి. దయచేసి గమనించండి, యేసుక్రీస్తు అందరికీ ప్రభువేనండి. దేవునికి పక్షపాతం లేదని మరి దేవునికి వాక్యం బైబిల్ చెప్తా ఉంది. దేవుడికి అయితే పక్షపాతం లేదండి, మనమే పక్షపాతం చూసుకుంటాము అది ఇదని. కానీ దేవుడు అందరికీ ఒక్కడేనండి. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే ఆయన పక్షపాతి కాదు యేసు ప్రభు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని మరి బైబిల్ చెప్తా ఉంది. అపొస్తలుల కార్యములు 10వ అధ్యాయం 35వ వచనం చెప్తా ఉందని 35, 36 చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు అందరికీ ప్రభువేనండి. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కూడా ఆయన దేవుడై ఉన్నాడు, ఆయన ప్రభు అయి ఉన్నాడు. కనుక ఏంటంటే దేవునికి వాక్యం చెప్తా ఉంది, దేవుడు పక్షపాతి కాదండి. కానీ నిజంగా గ్రహించి ఉన్నది ప్రతి జనం నుంచి ఆయనకు భయపడి నీతిగా నడుచుకునే వారిని ఆయన అంగీకరించును. అయితే ఎవరైతే నీతిగా న్యాయంగా నడుచుకుంటారో, యథార్థంగా నడుచుకుంటారో వాళ్ళు దేవునికి ఇష్టమైన బిడ్డలండి, ఇష్టమైన ప్రజలు. కనుక ప్రియులారా, దేవుడు వారిని, అలాంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీతిగా, న్యాయంగా, యథార్థంగా సత్యం తెలుసుకొని మరి ముందుకి కొనసాగే వారిని దేవుడు నడిపిస్తాడు, దీవిస్తాడు. అందుకే యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట చెప్తూ ఉంది, దుష్టులు మరణించుట నాకేమాత్రము సంతోషమగునా, నా సంతోషం కాదని దేవుడు చెబుతూ ఉన్నాడు. పాపంలో ఉండి పాపంలోనే మరణించడం, నరకానికి వెళ్ళిపోవడము, అగ్నిగుండంలోకి వెళ్ళిపోవడము దేవునికి ఇష్టం లేదు కాబట్టి, ఎందుకంటే భూమి మీద ప్రతి ఒక్కరూ కూడా ఆయన బిడ్డలమై ఉన్నాం కాబట్టి తన బిడ్డలమైన మనము నరకానికి వెళ్ళిపోవడము, అగ్నిగుండంలోనికి వెళ్ళిపోవడము, పాపంలో చనిపోవడము దేవునికి ఇష్టం లేదండి. కనుక ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చి తన పరిశుద్ధమైన రక్తాన్ని కార్చి తన రక్తంతో మన పాపమును కడిగి ఆయన మన కోసము మనకు నిత్య జీవం, మనకు నిత్య జీవం ఇవ్వడం కొరకు ఆయన తన మాదిరిని చూపించాడు. సిలువలో మరణించి సమాధి చేయబడి సమాధి నుండి మృతుల నుండి మూడవ దినం తిరిగి లేచినటువంటి సజీవుడైన దేవుడు అండి యేసుక్రీస్తు. ఆయన మన కోసం చనిపోయి తిరిగి లేచిన దేవుడు అండి. ఎందుకంటే ఆయన లేచాడు, మనల్ని తిరిగి లేపుతాడని చెప్పాడు కాబట్టి ఆయన లేకపోతే మనల్ని ఎవరిని లేపుతారండి. కనుక ఆయన ఒక మాదిరిని చూపించాడు. సమాధిలో పెట్టి మూడో రోజున ఆయన తిరిగి సమాధిలో నుండి మృత్యువుని ఎదిరించి మరణమును జయించి తిరిగి లేచినటువంటి సజీవుడైన దేవుడు అండి యేసుక్రీస్తు. దయచేసి గమనించండి. అందరూ కూడా అతనికే పాపం క్షమించే అధికారం మాత్రము ఆయనకు మాత్రమే ఉందండి. దేవుడు ఒక్కడేనండి. దయచేసి అందరూ కూడా గమనించండి, గ్రహించండి. అమెరికాకు ఒక దేవుడు, ఆస్ట్రేలియాకు ఒక దేవుడు, రష్యాకు ఒక దేవుడు, ఆంధ్రకు ఒక దేవుడు, మరి ఒరిస్సాకి ఒక దేవుడు, మన ఇండియాకి ఒక దేవుడు ఉన్నాడు. ప్రతి మరి లోకమంతటా ఒక్కటే దేవుడు అండి. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. మన కోసము ఆయన ప్రాణాన్ని పెట్టాడు, మన కోసం మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినటువంటి సజీవుడైన దేవుడు అండి. ఆయన నిజమైన దేవుడు అని బైబిల్ చెబుతూ ఉంది. ఆయన పాపం లేని పరిశుద్ధుడని బైబిల్ చెబుతోంది. ఆయన పాపం లేని పరిశుద్ధుడండి. కనుక పాపం క్షమించే అధికారం ఆయనకు మాత్రమే ఉందండి. మనల్ని మనం క్షమించుకోవడానికి మనకు అధికారం లేదండి. ఎందుకంటే మనందరం కూడా పాపం చేసిన వాళ్ళమే, అనేక విధాలు పాపం చేసి ఉన్నాం కాబట్టి మనందరమే పాపులమే. కాబట్టి మనలందరినీ రక్షించుకోవడానికి మరి పాపం చేసిన వాడు ప్రతి ఒక్కరు కూడా నరకానికి పాపుతుడని మనందరికీ తెలుసు. పరలోకం ఉంది, నరకం ఉంది, పాతాళం ఉందని మనందరికీ తెలుసు. కాబట్టి ఆ పాతాళంలోకి నరకానికి వెళ్లకుండా దేవుడు తన బిడ్డలమైన మనల్ని రక్షించుకోవడానికి దేవుడు తన రక్తాన్ని కార్చి మనల్ని రక్షించుకున్నాడని, తన రక్తంతో మన పాపం కడిగి తన బిడ్డలుగా మనల్ని అంగీకరించి తన బిడ్డలు మనల్ని రక్షించుకున్నాడండి. ప్రియులారా, మరి ఎవరైతే ప్రభు నేను పాపిని ఒప్పుకుంటారో వారి పాపం క్షమించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. తన బిడ్డగా అంగీకరించడానికి, తన రాజ్యానికి వారసులుగా చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మీరు ఎంతటి వారైనా ఎవరైనా పర్వాలేదు, ఇది మతం కాదండి. పరలోక రాజ్యానికి మార్గం, మోక్షానికి మార్గం అండి ఇది. యేసు ప్రభువు చెప్తున్నాడు, నేనే మార్గమును సత్యమును నేనే జీవమును అయ్యున్నాను, నా ద్వారా తప్ప ఎవడును నా తండ్రి వద్దకు రారని చెప్తుంది. మరి ఆయన ద్వారా తప్ప ఎవరిమి పరలోక రాజ్యాన్ని మోక్ష రాజ్యాన్ని వెళ్ళలేమండి. ఎందుకంటే ఆయనే మార్గం అయి ఉన్నాడు. కాబట్టి ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళు సత్యాన్ని తెలుసుకుంటారు, చర్చి మీద నిజాన్ని తెలుసుకుంటారు. మోక్ష రాజ్యానికి ఎలాగ వెళ్ళాలి, మనం ఏ విధంగా ఉంటే మోక్ష రాజ్యానికి వెళ్తాము, మోక్షాన్ని పొందుకుంటాము, పాపం నుంచి విడుదల పొందుతాము, విముక్తి పొందుతాము అనేటువంటి సత్యాలు తెలుసుకున్న వారు పరలోక రాజ్యానికి నిత్య జీవానికి వెళ్తారని, పరలోక రాజ్యానికి మీరు మోక్ష రాజ్యానికి వారసులు అవుతారని దేవునికి వాక్యం చెప్తున్నాను. దయచేసి అందరూ కూడా వీడియో వింటున్న ప్రతి ఒక్కరు కూడా మీరందరూ రక్షింపబడాలని వీడియో చేస్తున్నాం. కానీ మాకు లైకుల కోసం లేకపోతే యూట్యూబ్లో ఏదో మాకు ఇస్తారో లేకపోతే సబ్స్క్రైబ్ చేస్తారని కాదండి. మనస్ఫూర్తిగా మీరు అందరూ మార్పు చెందాలా, మంచిగా బతకాలని దేవుడు ఆలోచన ఏంటంటే దుష్టుడు మరణించుట నాకేమాత్రమును సంతోషం కాదు. వారి దుష్టత్వం నుంచి మళ్ళీ వారు మార్పు చెంది వాళ్ళు ప్రవర్తన దిద్దుకుని వాళ్ళు మార్పు చెంది మంచిగా బతకడమే నాకు సంతోషం అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి పిల్లారా, మీకోసమే మేము ఇంత ప్రయాసపడి సువార్త ప్రకటిస్తున్నాం. దయచేసి ఆవేశపడకుండా ఆలకించి అర్థం చేసుకుని వినండి. ఈ యొక్క వీడియోలో ఆది నుండి అంత మరి మొదటి నుండి లాస్ట్ వరకు మీరు వాక్యం విన్నట్లయితే మీకు అర్థమవుతుంది. కనుక ప్రియులారా వినండి, విని అర్థం చేసుకోండి, ఆవేశపడకండి. ఆవేశపడిపోయి మనము అగ్నిగుండంలోకి వెళ్ళిపోకుండా ఆలోచించి అర్థం చేసుకుని నిత్య జీవానికి చేరడమే, మోక్షానికి చేరడమే గొప్ప విషయం అండి. మీ అందరికీ నా వందనాలు. ఈ మాటలు కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. మిమ్మల్ని ఈ మాటలు మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు బహుగా ఆశీర్వదించి బలపరిచి నడిపించును గాక. ఆమేన్.